హలో అండి అందరికీ, welcome back to our channel Ira's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. నా వీడియోస్కి నేను ఎలా voice over ఇస్తాను, మనం ఆల్రెడీ రికార్డ్ చేసినటువంటి ఆడియోని ఎలా డిలీట్ చేయాలి, దాంట్లో ఉన్నటువంటి నాయిస్ని ఎలా డిలీట్ చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఫస్ట్ అయితే మనం ఇన్షాట్ యాప్ని దీనికోసం మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇన్షాట్ యాప్లు ఓపెన్ చేసి అండ్ ఇక్కడ వచ్చేసి వీడియో ఉంటుంది కదా, ఈ వీడియోని అయితే మనం ఓకే చేసేద్దాం. అండ్ న్యూలోకి వెళ్ళిపోయి ఏదైనా ఒక వీడియో తీసుకుందాం. మొన్న శ్రీరామనవమి రోజు నేను ఒక వీడియో తీసాను పాపకి, అదే ఈరోజు చూపిస్తాను మీకు. ఓకే, ఇలా ఉంది కదా. ఓకే, ఇది క్యాన్వాసు, మనకి ఏది కావాలంటే అది కూడా వస్తుంది. ఓకే, ఇది లాంగ్ వీడియో, ఇది మనకి కావాల్సింది షార్ట్ కదా. ఓకే, షార్ట్ తీసుకున్నాను. ఇంకా మనకి దీంట్లో కావాలంటే జూమ్ కూడా చేసుకోవచ్చు, ఇట్లా జూమ్ కూడా చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇది సరిపోతుంది. ఓకేనా? దీనికి మనం voice over ఎలా ఇవ్వాలి ఇప్పుడు చూడండి. ఇక్కడ గుళ్ళో నాయిస్ వస్తుంది కదా, ఈ నాయిస్ అంతా కూడా మనం తీసేయచ్చు. ఓకే, ఎలా అంటే ఇక్కడ వాల్యూమ్ ఉంటుంది. ఈ వాల్యూమ్లోకి వచ్చేసి ఇక్కడ ఎక్స్ట్రాక్ట్ ఆడియో అని ఉంది కదా, ఈ ఎక్స్ట్రాక్ట్ ఆడియో నొక్కామంటే ఇక్కడ ఇది డిలీట్ అయిపోతుంది. అక్కడ ఉన్న వాయిస్ మొత్తం డిలీట్ అయిపోతుంది. ఓకే చేసేయండి. ఇప్పుడు మనం దీనికి voice over ఇవ్వాలి. ఇక్కడ ఆడియో ఉంటుంది కదా, ఈ ఆడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆడియోలోకి వెళ్ళిపోయి ఇక్కడ రికార్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. రికార్డ్ అనే ఆప్షన్ తీసుకుని ఇప్పుడు నేను దీన్ని voice over ఇస్తాను. శ్రీరామనవమి రోజు మా పాప వడపప్పు పానకం అయితే తీసుకుంది. మేమైతే ఆ రోజు స్పెషల్గా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఓకే, ఇలా మనం ఆపుకొని ఆపుకొని చేసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే కొంచెం మధ్య మధ్యలో వాయిస్ అనేది పోతుంది కదా, సో కొంచెం కొంచెం చేసుకుంటే బెటర్. ఓకే, మళ్ళీ స్టార్ట్ చేద్దాం. టెంపుల్లో మా పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది. ఓకే, ఇక్కడ ఓకే చేసేయండి. అండ్ ఇప్పుడు ప్లే అవుతుంది చూడండి.
శ్రీరామనవమి రోజు మా పాప వడపప్పు పానకం అయితే తీసుకుంది. మేమైతే ఆ రోజు స్పెషల్గా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. టెంపుల్లో మా పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది.
ఓకే,
ఈ వీడియోతో పాటు మీకు ఇంకొకటి కూడా నేను చెప్పేశాను. అలాగే ఉన్న మనం చేసిన వీడియోలో నాయిస్ ఏదైనా ఉంటుంది కదా, మనం బయట చేసినప్పుడు దాన్ని ఎలా డిలీట్ చేయాలో కూడా నేను చెప్పేశాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి.